అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి ఇక్కడ బుద్ధుడు అంటే బుద్ధిని ఒక అదే బుద్ధిజం ఎంత ఎంత ప్రాచీనమైందో మీకు చూపిద్దామని తీసుకొచ్చాను ఇక్కడ ఏరియాకి. ఈ ఏరియాలో వచ్చేసి ఒక అతన్ని సజీవ సమాధి కూడా అయిపోయాడంట అతను. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. అయితే అది కూడా వీడియో చేస్తానని. అయితే ఇంకోటి ఏంటంటే ఇది ఇక్కడ ఈ కొండ వచ్చేసి చాలా ప్రాచీనం అన్నమాట. ఆ టైంలో ఇక్కడికి ఆయనకు సంబంధించిన 8 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఇక్కడికి వచ్చాడంట. వచ్చినప్పుడు తనకి సంబంధించినట్టుగా ఇక్కడ రాతి కట్టడాలు చెక్కారు. ఆ చిన్న గుడి చూడండి, ఇవి చాలా పురాతన కాలం అన్నమాట. ఎవరో ఏదో చెక్కినవి, పురాతన కాలం చెక్కిన వారసత్వాలు. అదండి ప్రస్తుతానికైతే మీరే చూడండి ఇక్కడ ఇవి వచ్చేసి చాలా పాత రాతి కట్టడాలు అన్నమాట. ఇది కూడా అబ్జర్వ్ చేసి ఇది కూడా గుడి లాంటిది. ఇది పడిపోయింది యాక్చువల్లీ. అది నీకు కందమమ్మా, ఇది రాతి కట్టడం లాంటిది మాట, పడిపోయినాయి యాక్చువల్లీ.
可以。
ఇంకా ఎదగొచ్చి చూస్తే ఇక్కడ చూడండి శిల్పాలు, ఇవి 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 కూడా చెక్కిన శిల్పాలు అన్నమాట. ఇవి కూడా పాతవే, కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం మార్చారు. అంటే దాని మీద ఏవో రాయటం ఏదో చేశారంట, అవి పాడవకూడదు అని చెప్పేసి. ఇది యాక్చువల్లీ పాతదండి. ఇది కరెక్ట్గా మాట పాత ఇలా ఉండేది. అయితే వాళ్ళు దానికి సంబంధించిన విధంగా చేశారు. అయితే వెనకాల మీరు గమనించేటైతే శిష్యులు ఉంటారు చూడండి, 1 2 3 4, 4 శిష్యులు, నలుగురు శిష్యులు అంటే 4 దిక్కులు మాట. అయితే ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఒక జంతువు ఉంది, అక్కడ ఒక జంతువు ఉంది, దాన్ని చిలి అంటారు. ఆ జంతువు ఏంటంటే ఋతువులు, అంటే ప్రతి సంవత్సరం ఆ క్లైమేట్లు వేరియేషన్ని అవి కంట్రోల్ చేస్తే ఇవి మాట. ఆ నెత్తి మీద గమనిస్తే చూడండి కమల పువ్వు, ఇంకా అవి రకరకాల ఇలాగ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నిధి దాచారని చెప్పేసి ఒక బాగా ప్రాచీనమైన సేయింగ్. యాక్చువల్లీ ఎంత ప్రాచీనమైందంటే ఒకనొక టైంలో ఇక్కడికి ఆ నిధి గురించి వచ్చి కొల్లగొట్టేశారు అన్నమాట చాలా వరకు ఇక్కడ కట్టడాలన్నీ. అవన్నీ ఒకటి మీరు చూస్తే ఇక్కడ చూడండి, ఆ చుట్టుపక్కల చూడండి అసలు ప్రాంతాలు. మీకు అసలు చూపిస్తాను, రండి ఇటు రండి. అదిగోండి అక్కడ చూసారు ఒకటి, అది మాట అసలు సిసలైన ఆ గుడి ఏంటంటే ఆ గుడికి మమ్మల్ని తీసుకెళ్తాను నేను కాసేపట్లో, అక్కడికి వెళ్తాం మనం. అయితే అక్కడ ఒక ఇండియన్ మంక్ని పాతి పెట్టారు. అంటే ఒక సమాధి ఉంది, ఆ ఇండియన్ మంక్ సమాధి కూడా అక్కడే ఉంది. మనం దాన్ని కూడా చూద్దాం క్లియర్గా. ఓకే గాయస్,
本来说拍你，你自己指，我给你。
ఇదిగోండి ఏమైనా ఉందా మీరే చూడండి ఒకసారి, అబ్జర్వ్ చేయాలి కింద ఆ వాటరు పైన ఇది. బా ఇంక వెళ్ళాలంటే ఇలాంటి ఏరియాలకి వెళ్ళాలండి అసలు సూపర్ ఉంది అసలు, మామూలుగా కాదు కదా, హైలైట్. దేవుడా చలి అయితే మాత్రం రేంజ్లో ఉందండి. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. ఇంకా ఇదిగోండి నా బండి అక్కడ ఉంది, ఇంకా క్లోయ్ ఇక్కడే ఉంది. హే క్లోయ్
నమస్తే.
నమస్తే అంట.
ఓకే అండి, అయితే వెళ్దామండి ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు చూసుకుంటాం పైకి. Let's start the journey. ఇప్పుడు బండి మీద ఎలా ఉందంటే అండి, ఎంత క్రాస్గా ఉందంటే కిందకి అలా ఏదో గోదావరి గట్టి ఇదివరకు ఎక్కేటప్పుడు ఉందో అదే ఫీలింగ్ వస్తుంది నాకైతే ఇది ఎక్కుతుంటే. చూద్దాం.
ఆ పైకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే బండి వెళ్ళే సిచ్యువేషన్ లేదండి. ఎందుకంటే ఐస్ అంతా గడ్డగట్టేసింది. సో ఇప్పుడు కనుక దీని మీద బండి నడుచుకుంటూ వెళ్ళాం అనుకో, గర్రని కిందకి వెళ్ళిపోతాం. సో మనకి నడక తప్ప ఏం లేదు, నడుస్తా కూడా చాలా భయంగా ఉంది. ఇందాక అడిగేసి జర్రని జారిపోయామండి. కాకపోతే ఏదో విధంగా సెట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట లోపలికి. మీరే చూడండి అసలు మొత్తం అంతా స్నో, స్నో అనరు, ఇది ఐస్ గడ్డ కట్టేసింది యాక్చువల్లీ. స్నోకి నెక్స్ట్ లెవెల్. అలా నడుస్తా నడుస్తా వెళ్తున్నాం అన్నమాట.
சரிங்களா?
కాకపోతే ఇక్కడి నుంచి అసలు రోడ్డే లేదండి, కాళ్ళు జారుతున్నాయి. మీకు మేము నడుస్తున్న శబ్దం వినిపించుంటుంది, కర్ర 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 కర్రమని. ఆ సౌండ్ ఏంటంటే ఐస్ మీద మాట జారిపోతుంది ఓ పక్క నుంచి. కానీ మాకు ఎలా ఎదరికెళ్ళాలో తెలియట్లేదు, ఖచ్చితంగా వెళ్ళాలి. సో తప్పదని చెప్పి వెళ్తున్నాం. దీంతో పాటు ఎక్కడి నుంచో ఒక శ్లోకాలు వినపడుతున్నాయండి. అంటే సాంస్క్రిట్ శ్లోకాలు ఇక్కడ పాడుతున్నారు చైనీస్ వాళ్ళు. ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి అని చెప్తుంది. సో మనం ఆడికి వెళ్దాం, స్లోగా నడుచుకుంటూ వెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు స్పీడ్గా నడిచేంత స్టామినా లేదు, జారిపోతాం. మీరే చూడండి జనాలు అక్కడ ఎలా ఎలా నడుస్తున్నారో వచ్చేవాళ్ళు కూడా. ఆ చిన్నపిల్లలు చూడండి ఎలా జారుతుందో, మీకే అర్థం అవుద్ది యాక్చువల్లీ. ఇప్పుడు ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ ఎదురుగుండా కనిపిస్తుంది చూడండి, అదే అండి గుడి. సూపర్ గుడి మాట. అంటే మన బుద్ధుడికి సంబంధించిన గుడి అది, పర్ఫెక్ట్గా కట్టిన గుడి అది.
没打动了，等会儿吧。
దాని మీద సాంస్క్రిట్లో ఓం అవన్నీ రాసి ఉంటాయండి.
不 用不用不用。
మీరే చూడండి అక్కడ కనిపిస్తున్నాయేమో. అంటే నేను అప్పుడు వీడియో తీస్తున్నప్పుడు పడుతుందేమో అనుకున్నాను, కానీ దూరంగా చూశాను. దూరంగా చూసేసరికి పడలేదు అవి.
有的有的。
కానీ ఒకసారి చూడండి అక్కడ ఓము అవన్నీ రాసున్నాయి. అదిగోండి ఓంకారం ఇవన్నీ రాసున్నాయి అక్కడ. కానీ ఆ నేచర్ చూస్తుంటే మరి ఎంత బాగుందండి. ఏదో గ్రాఫిక్స్లో చేసినట్టు ఎంత బాగుందో. అదిగోండి ఓంకారం, అది మనకి నాకు తెలిసింది అది ఒకటే, మిగతావి అక్షరాలు నాకు తెలియదు. సో నేను ఎక్కువ ఏం తీయలేదు. ఇంకా ఎదరికెళ్తే అదిగోండి పైన కొండ, కొండ పైన అక్కడ కేవ్, ఆ కేవ్ దగ్గర మిమ్మల్ని నేను తీసుకెళ్తాను. ఆ కేవ్ ఉంది చూడండి, ఆ కేవ్లోనే సజీవ సమాధి ఉంది ఆయనది. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి బుద్ధుడి గుడి మాట ఇది. ఇప్పుడు బుద్ధుడి గుడికి వెళ్దాం లోపలికి, చూద్దాం రండి. వెనకాల చూసారా ఎంతెంత పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయో మీరే చూడండి. అసలు మామూలుగా లేవు టెంపుల్స్. 3 టెంపుల్స్ ఉన్నాయి అక్కడ, మూడిట్లో డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే యువతలేపు అవతలేపు చైనీస్ బుద్ధులు మాట. చైనీస్ బుద్ధులు అని ఎందుకు అన్నారంటే ఆయన నుంచి ఆ శిష్యులు ఉంటారని చెప్పాను చూడండి, అలాగే ఆ ఇద్దరు శిష్యులు మాట. వాళ్ళిద్దరు శిష్యులు అక్కడే సమాధి అయ్యారన్నమాట. కానీ బుద్ధుడు మాత్రం ఇక్కడ సమాధి కాదన్నమాట. బుద్ధుడు మాత్రం గుడి అండి, వీళ్ళిద్దరిది మాత్రం సమాధులే అవి. అయితే ఇప్పుడు అదిగోండి ఆ గుడి దగ్గరికి వెళ్దాం, చూపిద్దాం చూడండి. మెట్లు అంటే సూపర్ ఉన్నాయండి. యాక్చువల్లీ నాకు సీనరీ అయితే మాత్రం భలే నచ్చిందండి. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే డైరెక్ట్గా గుడిలోకి వెళ్ళి చూపించేద్దాం అనుకుంటే కానీ అస్సలు కట్ చేయడానికి లేకుండా ఉంది. ఎంత అందంగా ఉందో. పైగా అక్కడ డ్రాగన్ ఇవన్నీ చెక్కి పెట్టారు. ఇవి పైగా ఇవి మెట్లు కూడా శిలతో చేసినవి మాట మెట్లన్నీ.
మ్యూజిక్
ఇవి కాంక్రీట్లు అవి కాదు, అక్కడున్న రాళ్లతో చేసిన మెట్లు మాట ఇవన్నీ.
మీరే చూడండి అసలు ఎలా కట్టారు అసలు అంత గుడి ఆ పైన. మీరే ఎంత అందంగా ఉందో చూడండి అసలు. నాకైతే గ్రాఫిక్స్లా అనిపిస్తుంది, అంత బాగా కట్టారు. ఇలాంటి ఏకశిలతో కడతాం అంటే మామూలు విషయం కాదు కదండి. అదంతా ఒక ఏకశిలతో కట్టారు అంటున్నారు. కానీ కొంతమంది అదంతా ఫేక్, ఏకశిల ఏం కాదు అంటారు. కానీ కొంతమంది అది ఏకశిల అంటారు. మరి నాకు తెలియదు కదండి, వాళ్ళు ఫాలో అవుదాం. ఇగోండి ఇక్కడ చూడండి, ఇది మాత్రం ఒకే శిల్పం మీద చెక్కింది. అదైతే ఏకశిలో కాదో నాకైతే తెలియదు. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి కామెంట్స్లో. కొంతమంది ఏకశిలే అని చెప్పారు, కొంతమంది అయితే మాత్రం అది డూప్లికేట్, ఏకశిల అదేం లేదు, అది ఇదివరకు ఎప్పుడో ఉండేది, అది పడిపోయింది, ఇలా మామూలుగా అలా కట్టారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఏది నిజమో ఏది అబద్ధం తెలియదు, కానీ చూడడానికి మాత్రం ఆహ్లాదంగా ఉంది యాక్చువల్లీ. అంత అందమైన గుడికి వెళ్తాం అంటే మామూలు విషయం కాదు కదా. చూడండి ఎంత బాగుంది యాక్చువల్లీ. ఇంకా ఇదండి బుద్ధుడు. ఎక్కువ తీయకూడదని నేను తీయట్లేదు, ఎందుకంటే రెస్పెక్ట్ ఇవ్వాలి కదండి గుడి దగ్గరికి వచ్చినప్పుడు. బుద్ధుడు పడుకున్న ఫోజులో ఉంటాడండి. అంటే బుద్ధుడు కూర్చున్న ఫోజుని ఒక రకంగా అంటారంట, బుద్ధుడు పడుకున్న ఫోజుని ఇంకో రకంగా అంటారంట. మరి నాకు బుద్ధిజం గురించి అంత ఐడియా లేదు. సో ఇలా బుద్ధుడు పడుకున్న ఉండే విగ్రహాన్ని ఏదో అంటారంట. మరి మీకు ఎవరైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అబ్బా చూడండి అసలు ఎలా ఉందో ఇక్కడ బయటికి టెంపుల్ నుంచి బయటికి ఎంట్రన్స్ ఒక రేంజ్లో ఉంది కదా. ఇక్కడ చుట్టుపక్కల చూస్తుంటే అండి ఎంత బాగుందంటే ప్రశాంతంగా. కానీ ఇది వాళ్ళు చెప్పినట్టు ఒకే శిలలాగా అనిపిస్తుంది లేదు అండి నాకైతే. అందుకంటే అక్కడక్కడ స్టోన్స్ పెట్టినట్టు అనిపిస్తుంది నాకు. ఇది ఒక శిల అనిపించట్లేదు. కానీ క్లోయిన్ అడిగితేనే మధ్యలో ఉన్నది ఏకశిల, ఈ చుట్టుపక్కల కట్టిందంతా అది పెట్టినట్టు ఉందా అన్న, మరి నాకు తెలియదండి యాక్చువల్లీ. అది చూడండి ఆ కొండ చూడండి, ఆ కొండపైకి ఇప్పుడు కాసేపు మిమ్మల్ని తీసుకువెళ్తాను.
నాది.
అక్కడే ఉంది సమాధి.
对对对对。
అక్కడ ఖచ్చితంగా వెళ్దాం మనం, మళ్ళీ వెళ్ళి చూద్దాం ఒకసారి. ఎందుకంటే అది అంటే సజీవ సమాధి అనేది ఎప్పుడు చూడలేను నేను, విన్నాది తప్ప.
బయట అయితే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి. ఆ ఎండ వచ్చేసి అక్కడ దాకా వద్దన్నమాట, లోపల దాకా రాదు ఆ సన్ రైస్. సో చుట్టుపక్కలంతా ఒక వాల్ లాగా ఈ గుడిని ప్రొటెక్ట్ చేస్తారన్నమాట.
ఆ కొండ వెనకాల పైకి ఎక్కే దారి మాట ఇదంతా వచ్చి. మీరే చూడండి, ఇప్పుడు దాకా ఇంత పైకి అయితే ఎక్కాం, ఇక్కడ నుంచి ఇంకా మెట్లు ఉన్నాయి. సో ఇంకా ఎక్కాల్సి వస్తుంది. గుడి వెనకాల నుంచి పైకి వెళ్తే ఆ పైన కొండ పైన సజీవ సమాధి ఉంటుందన్నమాట. సో ఆ సజీవ సమాధి చూడడానికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నామండి. అయితే దాంతోపాటు ఈ చుట్టుపక్కల అన్నీ ఇవన్నీ మంక్స్ వాళ్ళు ఉండే ఏరియాలు. చాలా పైకి ఎక్కాలన్నమాట ఆ సమాధి చూడాలంటే. ఇంకా ఎక్కుతా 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 వెళ్తాం. కాకపోతే మాకు బ్యాటరీ అయిపోతుంది, నా దాంట్లో బ్యాటరీ అయిపోతుంది. సో నాకు భయం వేస్తుంది ఒకటి, పైకి వెళ్ళేసరికి బ్యాటరీ అయిపోద్ది అని చెప్పేసి. సో ఏదో విధంగా వెళ్దామని చెప్పేసి కొంచెం కొంచెంగా వీడియోలు చేస్తా, కొంచెం సేఫ్. పైనుంచి వ్యూ మాట మేము పైకి ఎక్కిన తర్వాత మీరే చూడండి ఎంత బాగుందో అసలు. ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ ఇవన్నీ.
కింద ఉన్న టెంపుల్స్ అన్నమాట. ఒక్కొక్క టెంపుల్స్ వాటికి సంబంధించింది. మనం వచ్చిన టెంపుల్ కొంచెం దూరంగా ఉంటుంది, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం. సో ఇవన్నీ మిగతా చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నమాట. అవి చూస్తే నాకైతే ఇండియాలో ఉన్న టెంపుల్స్తో కొంచెం కంపేర్ చేయాలని ఉంది. కాకపోతే ఆ మాట అనకూడదని చెప్పేసి నేను కంపేర్ చేయట్లేదు. సో ఈ టెంపుల్స్ అయితే మాత్రం ఇండియన్ ఆకృతిలోనే కట్టారండి. చుట్టుపక్కల ఉండటం, ఎలాంటి సాలిగ్రామాల్లా చేయటం, ఇవన్నీ వాళ్ళన్నీ అలాగే చేశారన్నమాట. కాకపోతే ఇక్కడ ఈ కొండల్ని <coughs> మీరు అనొచ్చు, ఇక్కడ కూడా ఇంతలాగా ఎలా సేవ్ అయిందిరా బాబు గుళ్ళు అంటే, ఇక్కడ వీటిని ప్రొటెక్ట్ చేసింది ఆ కొండలేనండి. ఆ కొండల వల్ల ఈ గుళ్ళు, పాత గుళ్ళు అలాగ ఉండిపోయినాయి. ఎందుకంటే ఎవరు రాలేరు ఇక్కడికి. ఇంకా చుట్టుపక్కల కొండలే చుట్టూరు వాల్స్ లాగా, అంటే ఎంత బాగా కట్టారో చూడండి. ఇదంతా బోధి ధర్మ నేర్పిన సూత్రాలు అన్నమాట వీళ్ళకి. కొండ మధ్యలో కట్టడాలు. ఇదివరకు ఇక్కడ మంక్స్ లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసేవారు అనమాట.
ఈ చుట్టుపక్కలన్నీ ఎందుకు ఆపేశారంటే మీరే చూడండి, ఆ లోపలికి పెద్ద సొరంగం ఉంటుంది.
అయితే దాన్ని చైనీస్ వాళ్ళు ఏం చేశారంటే పైన గొట్టం పెట్టేసి అక్కడ వాటర్ వేసేస్తారన్నమాట. అంటే వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ లాగా వాటర్ పెట్టేశారు. సో లోపలికి వెళ్ళడానికి కుదరదు. పైగా చుట్టూరు ప్రహారీ గోడలాగా కట్టేశారు.
ఆ లోపలికి వెళ్ళకూడదని ఆపేశారు.
సో లోపలికి వెళ్ళడానికి అస్సలు కుదరదు.
అక్కడ ఏముంటుందో ఎవరికి తెలియదు ప్రస్తుతానికి.
మీరే చూడండి, కిందకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, కానీ మనం వెళ్ళే దారి అయితే లేదు.
సొరంగం.
సో మీరు చూస్తుంది ఇది వచ్చేసి సజీవ సమాధి మాట. ఇదివరకు ఆ మంక్ ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకునేవాడంట. అదిగోండి ఎదురుకుండా ఆ పీట మీద కూర్చుని ప్రేయర్ చేసుకోవాలంట. ఏదో మఠం ఏదో అంటారు చూడండి, ఆ టైప్లో మాట. అయితే ఇదిగోండి ఆ గోడ వీళ్ళు చేసిన గోడ ఇది. అంటే మట్టితో కట్టారంట గోడ. ఇంకా పక్కన చిన్న గృహ, అది వాటర్ ఎప్పుడు ఫ్లో అయ్యే ఒక చిన్న గృహ ఇది. అదిగోండి వాటర్ ఎప్పుడు ఫ్లో అవుతూ ఉంటుంది. ఇంకా లోపల వచ్చేసి ఆయన సజీవ సమాధి ఉంది. అది సజీవ సమాధులు ఎప్పుడు వీడియోలు తీయకూడదు కదండి. సో అంతగా తీయకుండా నేను ఆ మంకుని అడిగితే కొంచెం దిగి ఫేస్ మాత్రం తీయకు అన్నాడు. ఫేస్ ఏంట్రా బాబు అన్నాను. అంటే ఫేస్ కాదండి, అంటే ఏదో గుడ్డలా కట్టారన్నమాట, ఎక్కువ తీయకు అని చెప్పారు. సో ఆయన దగ్గర పర్మిషన్ తీసుకుని తీశానండి. సో ఇంతవరకు మాత్రం చూపించగలను. ఇదే అండి సజీవ సమాధి. ఇంకా నెక్స్ట్ అడ్వెంచర్ అండి, మీకు కనిపిస్తున్న నెక్స్ట్ కొండ దగ్గరికే మా ప్రయాణం. ఇప్పుడు ఆ కొండలో ఏముంటాయో మీకు నెక్స్ట్ అడ్వెంచర్లో చూపిస్తాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీగా ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మీ రాజేష్, జై హింద్. అయితే నాకైతే మాత్రం ఈ వీడియో మాత్రం నాకు భలే నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చూడండి. అదిగోండి మా నెక్స్ట్ జర్నీ.